భం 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 భళా భళా మోగిందిర శంఖారావం, ఇది హైందవ శంఖారావం.
కుహనా లౌకికవాదులు పన్నే కుట్రల నుంచి,
కుట్రల నుంచి,
విదేశీ మాధ్యమాలు రచించే కుతంత్రాల నుంచి,
కుతంత్రాల నుంచి, ఆలయాల్లో చొరబడేటి ఆ అన్యమతస్థుల నుంచి, విధర్మ సంస్థల.
ఏం చేయాలి మా అమ్మ, ఏం చేయాలి నానమ్మ, ఏం చేయాలి అని అడిగే వ్యవస్థ మన కుటుంబ వ్యవస్థ. అంటే ఆ పక్కన మేషారని, అమ్మ నువ్వు ఎంత చదువుకున్నావు, ఆ ముసలిదాని మాటలు ఏమంటావు, ఆ కొత్త ముద్ద అయిపోయిన ముసలి మాట ఏమంటావు, సగం పనిచేస్తుంది లేదంటే ఆవిడ ఎంత చెప్పింది. ఎలాగ ఇంటిని నడపాలో, ఇంటిలో ఊరగాయ డబ్బా ఓ పక్క ఉంచి చుట్టాలు వచ్చారంటే ఓ అమ్మ ఆ ఊరగాయ డబ్బా రుచి ఒకడు బాగోలేదు, రెండో వాడు చూసేవాడు లేడు, ఉద్యోగంకి వెళ్ళకపోతే కడుపు వృద్ధి జరగదు. ఆ రోజు సచ్చిదానందముగా ఆనందముగా అందరము ఒక వసుదైక కుటుంబంలో బ్రతుకుతామని పెట్టారు. ఈ రోజుకి కూడా ఇన్ని పరమతాలు వచ్చి ఈ భారతదేశంలో బ్రతుకుతున్నా మన ఎరువులన్నీ తెచ్చి ఒకటికి రెండు సార్లు కాదు నాలుగు సార్లు కొట్టి వచ్చే పచ్చదనాన్ని మురిసిపోతున్నావు. కానీ ఆ పచ్చదనం లోపలికి నీకు విషమై నిన్ను హరిస్తుందనే విషయం గమనించాలి.